My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, namaste, good morning, welcome to my dear PMC. My dear PMC ద్వారా ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లను ఒకసారి నోట్ చేసుకోండి. ఆ నెంబర్స్ కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ నెంబర్స్ 8977007401, 8977007402. కాలర్ లైన్లో ఉన్నారు, ఫస్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో, నమస్తే, శుభోదయం మేడం. ధ్యానోదయం, జ్ఞానోదయం.
<laughs> Thank you, thank you Fakruddin గారు, thank you so much. Good morning, very very good morning అండి.
Thank you,
చెప్పండి, ఈరోజు ఎవరికి విషెస్ తెలియజేయాలనుకుంటున్నారు?
thank you. విశేషాలు ఏం లేవు.
ఓకే,
మనము యోగి వేమన గురించి చెప్పుకుందామని పెండింగ్ పెట్టేసినాం కదా.
అవునవును అవునండి.
ఆ యోగి వేమన గురించి మనం ఈరోజు కొంచెం తెలుసుకుందాం.
ఓకే.
తనలో సర్వం ఉండగా తన లోపల వెదకలేక ధర వెదికేడి, ఈ తనవుల మోసేది ఎద్దుల మనముల దల్పంగా వశమే మహిలో వేమ అన్నాడు. అంటే నేను అనేది కేవలం ఈ ఎముకలు, భూమికలు, మాంసం, గుండె, లివర్ ఇవి కాదు. నేను అనేది నేను కాదు. నేను అనేది సమస్త విశ్వం. కనుక ఈ ధ్యానము జ్ఞానము తెలియని వాళ్ళు శరీరాన్ని మోసే ఎద్దులు అన్నారు వేమన. దేశ దేశములు తిరగంగా ఆత్మ యందు ధ్యానం అంటుకొననే కాసులకు తిరగగలుగున మోక్షంబు విశ్వదాభిరామ ఇనరవేమ. అంటే కాసులను ఖర్చు పెట్టి తీర్థయాత్రలు తిరిగితే మోక్షం వస్తుందా? అసలు మోక్షం ఎక్కడుంది అంటున్నాడు వేమన. మనసులోని ముక్తి మరి ఒక చోటను ఎదకబోవువాడు వెర్రివాడు, గొర్రె చంకబెట్టి గొల్ల వెదుకు రీతి విశ్వదాభిరామ ఇనరవేమ. అంటే అసలు మనమే దేవుళ్ళం, అహం బ్రహ్మస్మి. ఎంకన్న దేవుడు, కృష్ణన్న దేవుడు, అల్లన్న దేవుడు, ఏసన్న దేవుడు అని ఎన్ని మతాల వారు చెప్తున్నారు. నా గొర్రె నీ శంకలో ఉన్నట్టు మనలో ఉన్న ముక్తి మరచి తిరుపతిలో, కాశీలో అని ఎక్కడ తిరుగుతున్నావు పిచ్చివాడు అంటున్నాడు వేమన.
Super.
శిలలను చూసి శివుడని భావించు శిలలు శిలలే గాని శివుడు కాదు. తనదులోని శివుని తానేల తెలియడు విశ్వదాభిరామ ఇనరవేమ. అంటే ముక్కంటిని చూడాలంటే నీవు ముక్కంటి కావాలి. రెండు కళ్ళతో చూసేది ప్రపంచము, మూడవ కంటితో చూసేది బ్రహ్మాండము అన్నాడు.
సూపర్.
రాముని రాయిని రప్పను చూసి శివుడంటే నగబాటు నాయన అంటున్నాడు.
గురుని శిక్ష లేక గురు తెటుల కలుగును, అర్జునికైన వాని అబ్బుకైనా తాళపు చెవి లేక తలుపులెటలు ఊడునో విశ్వదాభిరామ ఇనురవేమ అంటున్నాడు. అంటే విగ్రహాలు పెట్టుకొని ఓం త్యాగరాజాయ నమః, ఓం కళ్యాణి రాగాయ నమః, శంకరాభరణాయ నమః అంటే ఏమి వస్తుంది? సంగీతం రావాలంటే గురువు దగ్గరికి వెళ్ళి తీవ్ర సాధన చేస్తే సంగీతం వస్తుంది.
ఓకే.
రాముడి విగ్రహం పెట్టుకొని, కృష్ణుడి విగ్రహం పెట్టుకొని రామ కృష్ణ నాకు మోక్షం కావాలి అంటే మోక్షం వస్తుందా? నిన్ను ఎవరు కలుపుకుంటారు? రాయి కలుపుకుంటుందా నిన్ను లోపలికి? ఆత్మ జ్ఞానం రావాలనన్నా ఆత్మ గురువుల దగ్గరకు పోవాలి. బ్రహ్మమనంగా వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనంగా తానే బట్ట బయలు, తను తానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ ఇంద్రవేమ అన్నాడు. అంటే బ్రహ్మమనంగా వేరే పరదేశంలో లేదు, ఏ దేశంలోనో ఏ వైకుంఠంలోనో ఎక్కడో లేదు, విశ్వమంతా నేనే. జ్ఞానం అంటే ఎవరిని గురించి వారు సంపూర్ణంగా తెలుసుకోవడం. చికెన్ తిని చర్చికి వెళ్తాం, మటన్ తిని మసీదుకి వెళ్తాం, చేప తిని మందిరానికి వెళ్తాం, బాగా మాంసం మెక్కి రాముడి పూజ చేస్తాం. మానవ జీవితంలో సుఖం, శాంతి, ఆరోగ్యం, ఆనందం, అర్థం పర్థం ఉండవలెనన్నా, రాత్రికి కంటి నిండా నిద్ర రావాలనన్నా మాంసం తినడం మానవలే. ఎవరు మాంసం తింటూ ఉంటారో వారి జీవితం పూర్ణంగా నరకం. ఇక్కడే సకల రోగాలు నరకాలు అనుభవిస్తూ ఉంటారు, పైకి నవ్వుతూ ఉంటారు, చికెన్ కాంగే మటన్ కాంగే అని. కానీ సకల అశాంతులతో, నిరాశ నిస్పృహలతో ఆరోగ్యం క్షీణించి శుష్కించి ఉంటారు. అదే నరకం. చనిపోయిన తర్వాత నరకం కాదు, చనిపోయిన తర్వాత స్వర్గం కాదు. మంచి పని చేస్తున్నంతసేపు స్వర్గము, చెడు పని చేస్తున్నంతసేపు నరకం. Okay madam, okay.
Superb superb. Vemana పద్యాల్లో ఉన్న నీతిని మన ధ్యానానికి ఏ విధంగా అన్వయించి చెప్పాలో ఆ విధంగా అన్వయించి చెప్పి నిజంగా జ్ఞానాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా వాళ్ళకి రీచ్ అయ్యేలాగా చేస్తున్నారు. Thank you, thank you so much Fakruddin గారు. ఫక్రుద్దీన్ గారు, నిన్న మిమ్మల్ని క్వశ్చన్ అడిగాను నేను. హలో.
క్వశ్చన్ అంటే ఇది స్త్రీతత్వము పురుషతత్వం గురించి మెసేజ్ కావాలన్నారు.
అది కాదు కదా, నేను నా బర్త్డే ఉందండి కనుక్కోండి ఏ రోజు అని చెప్పాను కదా.
అదే విషయం
మర్చిపోయారు మీరు, ఇంకేం అక్కర్లేదులే, నాకేం అక్కర్లేదులే.
ఎందుకు
మీరు మర్చిపోయారు నేను అడిగిన క్వశ్చన్. అప్పుడెప్పుడో అడిగిన క్వశ్చన్ గుర్తుంది కానీ నిన్ననే అడిగిన క్వశ్చన్ గుర్తులేదు మీకు.
లేదు లేదు, ఒకసారి క్లూ చేయండి మేడం, చూద్దాము ఏమిటో అది.
అదే చెప్పండి, అదే బర్త్డే గురించే
అదే డేట్ తెలుసు నాకు.
తెలుసా? అవునా?
ఓకే. సరే అలా అయితే.
ఇష్టం అందించింది, ఇష్టము డేట్ అందించింది.
ఆ?
ఆ రోజు పూర్ణంగా మీకు ఒక పాట, ఒక మెసేజ్ పూర్తిగా ఇస్తా.
అవునా?
బర్త్డేకి సంబంధించిన విషయాలు కదా, పూర్తిగా న్యాయం చేస్తా.
బర్త్డే గిఫ్ట్ కింద అట్టు పెట్టుకోనా? అవును, బర్త్డే గిఫ్ట్ కింద అట్టు పెట్టుకోమంటారా?
గిఫ్ట్ అందిస్తామనంటే ఇక్కడ నుంచి అక్కడికి వచ్చేటప్పటికి లేట్ అవుతుంది కదా.
అలా కాదు, ఒక పాట, ఒక మెసేజ్.
కాబట్టి ఆ గిఫ్ట్ లాంటిది మరపు రాని రోజులాగా ఆ రోజు మంచి మీ జీవితానికి ఒక మెసేజ్, ఒక పాట, అదే నా గిఫ్ట్.
సరే, ఇంతకీ ఎప్పుడు అనుకోమంటారు నా పుట్టినరోజు?
చెప్పాలనా డేటు?
వద్దు.
పర్సనల్ గా నేనే ఆ రోజు అందిస్తాం అనుకున్నా, ఓపెన్ చేయకుండా.
అవునా? వద్దులేండి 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 వద్దులేండి.
మీరు నాకు ఓపెన్ చేయలేదు, నేను రహస్యంగా ఆ రోజు అందిస్తా.
సరే వద్దులేండి. అయితే నాకెందుకో డౌట్ వస్తుంది, మీకు తెలిసి ఉంటుందా అని చెప్పి.
ఏం పర్వాలేదు, మెసేజ్ ఇష్టం అందించింది, న్యాయం చేసింది కాబట్టి నేను ఆ రోజు న్యాయం చేస్తా.
అవునా? విశ్వం అందించిందా? అయితే గట్టిగా తెలుసుకోవాలనిపిస్తుంది, చెప్పండి అయితే ఎప్పుడు మీకు యూనివర్స్ ఇచ్చిన?
28 28
అవునా? కాదనుకుంటున్నానే.
లేదా 100% షూర్.
అసలు చాలా టూ మచ్ ఇది, అసలు చాలా అంటే చాలా చాలా. నేను ఇంకా దీని గురించి ఏం మాట్లాడదలుచుకోవట్లేదు. రైట్ రైట్ ఫక్రుద్దీన్ గారు, thank you.
సమయం ఉంటే ఒక పాట కూడా ఇస్తా.
ఇప్పుడా? సరే పాడండి.
నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్టనడి నీ పని నాటకము, ఎట్ట ఎదుట గలది ప్రపంచము, కట్ట కద కడపటిది కైవల్యము, కుడిచేదన్నము కోక చుట్టేడిది నడమంత్రపు పని నాటకము, ఒడిగట్టుకొని ఉభయ కర్మముల గడిచే దాటినప్పుడే కైవల్యము, తెగదు పాపము తీరదు పుణ్యము, నగి నగి కాలము నాటకము, ఎగువలలో శ్రీ వెంకటేశ్వరుడేలిక గగనము మీదిది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము.
కాదు, నాకు బర్త్డే విషెస్ చెప్తానని చెప్పి నానాటి బ్రతుకు నాటకం అంటే ఏంటండి ఇది?
ఓకే మేడం.
ఏంటండి ఇది అసలు? నానాటి బ్రతుకు నాటకం అంట, పుట్టింది చచ్చిపోవడానికి అంట.
అంతే కదా.
అదే పుట్టింది చచ్చిపోవడానికి అంట. మళ్ళీ
అన్నమయ్య గారు ఏం మెసేజ్ ఇచ్చారో అది మనం ఇవ్వాలి కదా.
మళ్ళీ నా పుట్టినరోజుకి డెడికేషన్ అంట.
ఇది కాదు, ఆ రోజు ఇస్తాను నేను.
ఆలోచిస్తారు. అవునా? ఓకే, వెయిట్ చేస్తూ ఉంటా.
ఇది ఈ రోజుకి మాత్రమే. వేమన గారి యొక్క సారాంశము, అన్నమయ్య గారి సారాంశము, ఇది మాత్రం ఈ రోజుకే.
ఫక్రుద్దీన్ గారు, thank you, thank you so much అండి. Thank you. నిజంగా మన కాలర్స్తో మాట్లాడుతుంటే ఫ్యామిలీ మెంబర్స్తో నార్మల్గా చిట్ చాట్గా మాట్లాడుకున్న ఫీలింగే ఉంటుంది. ఎంత చక్కటి జ్ఞానాన్ని అందిస్తారు, అదేవిధంగా ఎంత సపోర్టింగ్గా ఉంటారు, ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారు. వావ్, సూపర్ సూపర్ అండి నిజంగా. Thank you, thank you.
ఒక్క విషయం చెప్పుదునా?
చెప్పండి.
హలో,
చెప్పండి.
ఒక్కరోజు పలకరించకపోతే ఏంటి మీ అక్కతో మాట్లాడలేదా ఈ రోజు టీవీలో అని ఇంట్లోన మందలిస్తారు నన్ను.
అవునా? ఏంటి నన్ను అక్కని చేశారా?
ఎందుకంటే నాకు ఒక అక్క కానీ ఒక చెల్లి కానీ ఎవరు లేరు.
కాదు కాదు, ఇదంతా బాగానే ఉంది. ఏంటండి?
నాకు అక్క కానీ చెల్లి కానీ ఎవరు లేరు. ఆ భావనతో ఎప్పుడు మాట్లాడిస్తుంటాను కాబట్టి ఆ భావనతో ఎందుకు ఈ రోజు మీ అక్కతో మాట్లాడలేదా అని ఇంట్లో అడుగుతారు.
కరెక్టే, ఇదంతా బాగానే ఉంది. అక్క ఏంటండి? అక్క
అంటే తోటి అక్కలాగా భావించినారనమాట ఇంట్లో.
చెల్లి, చెల్లండి, చిట్టి చెల్లి, చిన్ని చెల్లి, మొన్నే డిగ్రీ కంప్లీట్ అయ్యి వచ్చింది. అక్క ఏంటండి అక్క?
అవునా?
చిట్టి చెల్లి.
సరే సరే, అదే భావనలోనే ఉంటాము. సరే సరే.
ఈ చిట్టి చెల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. అయితే అడిగి చెప్పించుకుంటున్నాడు చూడండి అసలు.
బర్త్డే జరపబోవు మా యొక్క చిట్టి చెల్లికి, శ్రీ విద్యా చిట్టి చెల్లికి బర్త్డే శుభాకాంక్షలు అడ్వాన్స్ గా తెలియజేస్తున్నా.
Thank you, thank you so much అండి. Thank you. Me blessings ఇలాగే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎప్పటికీ కూడా. Thank you, thank you. ఇంత మంచి ఫ్యామిలీ మెంబర్స్ నాకు ఇచ్చిన పిఎంసికి కూడా thank you చెప్పుకుంటున్నాను వన్స్ అగైన్. అండ్ మరింత మంది కాలర్స్తో మాట్లాడదాం. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు. కాలర్ని తీసుకునే ముందు విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందించిన పద్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు లక్ష్మీనారాయణ గారు, శ్రీనిత, హిరణ్య, గంగూబాయ్, బంధుమిత్రులు మరియు పిఎంసి. పద్మ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి ఇప్పుడు కాలర్తో మాట్లాడదాం. కాలర్ని తీసుకుందాం. హలో,
హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం వనకమ్మా.
గుడ్ మార్నింగ్ అండి. నమస్తే. జ్ఞానోదయం, ధ్యానోదయ శుభాకాంక్షలు ప్రకాశం గారు.
శుభోదయం, జ్ఞానోదయం.
Thank you, thank you so much.
ప్రకాశం గారు, మీరు నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలంటే ఏమని ఇస్తారు?
చెప్పమ్మా. జ్ఞాన ప్రాప్తి వస్తు. అయినా ఒకరు బ్లెస్సింగ్ ఇస్తే రాదు. ప్రతిసారి చెప్పాడు నో బ్లెస్సింగ్. మిమ్మల్ని మిమ్మల్నే ఉద్ధరించుకోవాలి. నీ అంతరాత్మ ప్రకారం ఆ శక్తిని పొంది ఉంచుకోవాలి. బ్లెస్సింగ్స్ ఎప్పటికి ఉంటాయి.
మనల్ని మనమే ఉద్ధరించుకోవడం వేరు,
ఎవరికి తపన ఉంటుందో అంతరంగంలో ఆ బ్లెస్సింగ్ అక్కర్లేదు. Is a hero.
మనల్ని మనం ఉద్ధరించుకోవడం వేరు, మీలాంటి మంచి మనుషుల యొక్క నోటి ద్వారా వచ్చే బ్లెస్సింగ్స్. బ్లెస్సింగ్స్ మీన్స్ హ్యాపీగా ఉండమ్మా, లేకపోతే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది నెరవేరాలని కోరుకుంటున్నానని మీ తరపు నుంచి. ఇప్పుడు మనం
అలా ఉండదు. ఈయన బ్లెస్సింగ్ ఇస్తే నీకు సక్సెస్ కాదు. ఒకవేళ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ కోసం ఏడే కానీ నా బ్లెస్సింగ్ వల్ల మాత్రం కాదమ్మా.
మీ బ్లెస్సింగ్ వల్లే అంతా జరిగిపోతే ప్రతిదానికి ఇది వచ్చి
ఎస్, జస్ట్ టు ఎంకరేజ్ అంతే.
కదా, జస్ట్ హ్యాపీ ఫీలింగ్, ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్స్ అంతే.
ఓకే, అంతే అంతే అంతే. సనాతన ధర్మంలో ఇవన్నీ ఎంకరేజ్ చేయడానికి పెట్టారు బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు ఇవన్నీ.
అవును
అంతేగాని దానివల్ల కాదు. జ్ఞానం పొందినాక తనకు తానే ఎదుగుతాడు అంతే.
అవును, ఎందుకంటే ఒకళ్ళ వల్ల ఒకళ్ళు అనుకుంటే జరిగిపోతే అందరూ వాళ్ళ దగ్గరికి క్యూ కడతారు కదా.
ఎస్,
మనం ఏదైతే ఒక థాట్ని రిలీజ్ చేస్తామో యూనివర్స్కి పాజిటివ్ థాట్, అది అక్కడి నుంచి మనకి రిప్లైగా పాజిటివ్ వైబ్స్ వస్తాయి.
భలే. ఎస్, అవునమ్మా.
ఒక మంచి పాట.
మీరు అడిగిన చూడమ్మా, అది బ్లెస్సింగ్ అనే దానికి ఒక సపోర్ట్ ఉండాలి.
ఓకే,
ఆడపిల్లకు ఒక పురుషుని సపోర్ట్ ఎలా ఉండాలా, అందమైన తీగకు పందిరి ఎలా ఉండాలనేది అదే పాట వచ్చింది.
ఓ
ఏ మిరాకిలే పాడుతున్నా ఘంటసాల.
సూపర్ సూపర్, పాడండి.
అందమైన తీగకు పందిరుంటే చాలును, పైకి పైకి పాకుతుంది చిన్నదానా, పరవశించి సాగుతుంది చిన్నదానా. అందమైన తీగకు పందిరుంటే చాలును, పైకి పైకి పాకుతుంది చిన్నదానా, పరవశించి పాడుతుంది చిన్నదానా. గువ్వకెదిగే కోరిక ఉంటే రెక్కలొస్తాయి, తప్పటడుగులే ముందు ముందు నడకలవుతాయి. ఆశ ఉంటే మూడు కూడా చిగురు వేస్తుంది, అందమునకు అందము అప్పుడే జోడు వస్తుంది. అందమైన తీగకు పందిరుంటే చాలును, పైకి పైకి పాకు చిన్నదానా, పరవశించి సాగు చిన్నదాన, పాదులోని తీగ వంటిది పడుసు చిన్నది, పరమ వస్తే చిగురు వేసి ఎగరుపోతుంది, మొగ్గ తుడికి మురిసిపోతూ సిగ్గుపడుతుంది, తగ్గ జతకై కళ్ళలోనే వెతుకుతుంది, అందమైన తీగకు పందిరుంటే చాలును, పైకి పైకి పాడుతుంది చిన్నదాన, పరవశించి పాడుతుంది చిన్నదాన. ఇదే బ్లెస్సింగ్ కూడా అంతే, తోడు ఒక మాట ఎంకరేజ్ చేయడానికి చాలా అది పాజిటివ్ అంటారు.
అవును.
అది పాజిటివ్ గా మాట్లాడితే చాలా పనిచేస్తుంది.
Super super.
గెలుపు నీదే అని చెప్పాలి ఎప్పుడు, సక్సెస్ సక్సెస్. పిల్లలకు ఓడిపోయినా మార్కులు తక్కువ వచ్చినా పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. ఈసారి ఫెయిల్ అయ్యావురా, ఇంకోసారి నీకు ర్యాంక్ వస్తాను ఎంకరేజ్ చేయాలి, కానీ డిసప్పాయింట్ చేయకూడదు. అదే పంది లాంటి ఆడపిల్ల మీద.
అవును. Thank you. Thank you, thank you so much అండి ప్రకాశం గారు. నిజంగానే మనం బ్లెస్సింగ్స్ కోరుకోవడం, తీసుకోవడం ఇవన్నీ ఏంటంటే పాజిటివ్ వైబ్స్ అనమాట.
ఎస్,
మనం ఇష్టమైన వాళ్ళు లేకపోతే మనల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఆల్వేస్ పాజిటివ్ వైబ్స్ వస్తూనే ఉంటాయి. వాటిని మనం రిసీవ్ చేసుకుంటూనే ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఒక్కొక్కసారి తెలియకుండానే ఇప్పుడు మార్కులు తక్కువ వచ్చినప్పుడు డిసప్పాయింట్లు చేయటం కానివ్వండి, లేకపోతే ఏదన్నా మనకి నొప్పించినట్లు అనిపించినప్పుడు రియాక్ట్ అవ్వటం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ అలా కాదు, అలాంటప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేసి వాళ్ళని పాజిటివ్గా మనల్ని దగ్గరకు చేసుకోవడమే ముఖ్యమైన విషయం. ఎందుకంటే మార్క్స్ తక్కువ వచ్చాయని తిట్టకుండా ఈసారి నువ్వు తెచ్చుకో, లేకపోతే ఈసారి బాగా ఎక్కువ ఎఫర్ట్ పెట్టు, ఎఫర్ట్ పెట్టి నువ్వు మంచి మార్క్స్ తెచ్చుకో అని చెప్పి చెప్పడం, ఎక్కడెక్కడైతే తప్పులు చేసావో అవి సరిచేసుకుని దాన్ని సెకండ్ టైం రిపీట్ కాకుండా రెక్టిఫై చేసుకో అని చెప్పి ఆ వేలోకి తీసుకువెళ్ళాలి తప్ప డిస్కరేజ్ చేయటము, నీకు ఎప్పుడు ఇంతే, నువ్వు అసలు చదువు, నీ బతికి, ఇట్లాంటి మాటలైతే దయచేసి మాట్లాడకండి. Nice, thank you so much అండి.
ఒక అపజయము విజయానికి మెట్టు అన్నారు ఎవరు. ఒక అపజయం విజయానికి మెట్టు. బాగుందమ్మా మీ అడిగిన క్వశ్చన్కు నా పాట, మీ కంక్లూజన్ అద్భుతం.
Super, thank you, thank you so much అండి ప్రకాశం గారు.
salute.
రైట్, ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి విష్ లిస్ట్ లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. శ్రీతేజ ఒక భారతీయ నటి. ఆమె ప్రధానంగా హిందీ టెలివిజన్లో వర్క్ చేశారు. కుంకుమ్ భాగ్యలో ప్రజ్ఞ అరోరా మెహ్రా పాత్రతో ఝా విస్తృత గుర్తింపు పొందడం జరిగింది. ఆమె 2 ITA అవార్డులు, 2 ఇండియన్ టెలివిజన్ అవార్డులు మరియు 2 గోల్డ్ అవార్డ్స్తో సహా అనేక ప్రశంసలను అందుకున్నారు. సో శ్రీతి గారు, మీ పుట్టినరోజు సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, కెరీర్లో మరింత ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again many more happy returns of the day.
మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. వీణా మాలిక్, నటి, టీవీ హోస్ట్, రియాలిటీ టెలివిజన్ వ్యక్తిత్వం. ఆమె పాకిస్తానీ మరియు బాలీవుడ్ చిత్రాల్లో కూడా వర్క్ చేశారు. వీణా 2000లో సజ్జాద్ గుల్ యొక్క తేరే ప్యార్ మే చిత్రంతో సినీ రంగ ప్రవేశం కూడా చేశారు. సో ఆవిడ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ చూద్దాం. సమీర్, ఆంధ్రప్రదేశ్కు చెందిన భారతీయ నటుడు. అతను ప్రధానంగా తెలుగు సినిమాలు మరియు టీవీ కార్యక్రమాల్లో కూడా ఎక్కువ వర్క్ చేయడం జరిగింది. అండ్ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సమీర్ అంటే పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే చాలా పాత్రల్లో, అంటే ఫ్రెండ్ క్యారెక్టర్లో, లేకపోతే ఒక బ్రదర్ క్యారెక్టర్లో కానివ్వండి, ఒక్కొక్కసారి ఫాదర్ క్యారెక్టర్లో కానివ్వండి, చాలా అంటే సైడ్ క్యారెక్టర్స్లో ఆల్మోస్ట్ చాలా చాలా ఫిల్మ్స్ చేశారు. ఇప్పుడు ఒక హీరో లేకపోతే ఒక హీరోయిన్ పర్టికులర్ ఒక మూవీకి సంబంధించి మాత్రమే వర్క్ చేస్తారు. కానీ ఇటువంటి క్యారెక్టర్స్ బ్రదర్ కానీ, ఫ్రెండ్ కానీ, లేకపోతే ఒక ఫాదర్ కానీ, పక్కింటి అబ్బాయి క్యారెక్టర్ కానీ, ఇట్లాంటివి హీరోతో సంబంధం ఉండదు, సినిమాతో మాత్రమే సంబంధం. ఎన్ని సినిమాలు హీరో కొన్ని సినిమాలు మాత్రమే చేస్తారు అంటే లెక్కేసుకోవచ్చు. కానీ వీళ్ళ చేసిన సినిమాలు అనేవి లెక్కకు లేనన్ని ఉంటాయన్నమాట. ఎందుకంటే ఏ క్యారెక్టర్ అయినా సరే, అంటే అది ఫ్రెండా లేకపోతే పక్కింటి అబ్బాయా, ఫాదరా, బాబాయా, మామయ్య, ఏ క్యారెక్టర్ అయినా సరే కొంతమంది వీళ్ళు చేస్తే బాగుంటుంది అని మనం మైండ్లో ఫిక్స్ అయిపోతాం కదా. అటువంటి క్యారెక్టర్స్లో లేకపోతే అటువంటి పేర్లలో సమీర్ కూడా ఒకరనమాట. సో ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. చాలా చాలా సినిమాల్లో మంచి మంచి పాత్రలు పోషించి మంచి పేరును తెచ్చుకున్నారు. ఆయన మరిన్ని చిత్రాల్లో నటించాలని, ఆయన ఫ్యూచర్ లేకపోతే ఆయన ఏదైతే సినిమా ప్రస్థానం ఉందో అదంతా బ్రైట్గా ఉండాలని, మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి, ఫ్యాన్స్ తరపు నుండి కూడా once again many more happy returns of the day Sameer గారు. మరి ఏ కాకుండా చాలామంది పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటారు. మరి అవన్నీ my dear PMC ద్వారా సెలబ్రేట్ చేసుకోవాలి, పంచుకోవాలి అనుకుంటే ఏం చేయాలి? నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకుని ఆ నెంబర్స్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలి. ఇంకొకసారి ఆ నెంబర్స్ చెప్తాను. 8977007401, 8977007402 ఈ నెంబర్లో కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. మరి ఈ రోజు టైం అయిపోయింది కాబట్టి బాయ్ బాయ్ చెప్పక తప్పదు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear PMC, my dear PMC, my dear PMC.